నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని, బాగున్నానమ్మా.
ఎలా ఉన్నారు అక్క? రైట్ అక్క, మొన్న ఏకాదశి వీడియోలో శివయ్యకి సంబంధించినటువంటి ఒక స్విచ్ వర్డ్ ఉంది, అది ఖచ్చితంగా మాట్లాడుకుందాం అని చెప్పారు. అసలు దేని గురించి అక్క, ఎటువంటి ఇబ్బందుల నుంచి, ఇంకా శివుడి గురించి చెప్పాలి అని అనుకుంటే ఈ ఇబ్బంది ఆ ఇబ్బంది ఏమిటి, ఆనందానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఆయన.
అవును, అవును.
రైట్, ఆ స్విచ్ వర్డ్ గురించి ఒక్కసారి చెప్పండి అక్క.
శివుడి గురించి చెప్పాలి అని అంటే కాశీ ప్రయాణం గురించి చెప్పాలి. మనం కాశీకి వెళ్ళినప్పుడు అసలు ఎన్నో అనుభూతులు అన్నమాట. అంటే ఒక అతను గంగా నది గురించి చెప్పడం అనేది చాలా మైండ్లో నిండిపోయింది.
అసలు ఒక ముస్లిం ఆయన కదా, ఆయన చెప్పటం గంగామాత అంటే అసలు అమ్మలాగా నాకు అనటం కడుపు నిండిపోయింది అన్నమాట.
అవును.
ఇంకా గుర్తుంది.
ఏదైనా కష్టం వస్తే అక్కడికి వెళ్ళి కూర్చొని చెప్తాను, 3-4 రోజుల్లోనే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని నేను చెప్పినప్పుడు యూనివర్స్ మీద నమ్మకం, యూనివర్స్ అంటే ఏంటి, భగవంతుడే కదా, శివుడే, ఇంకా శక్తి స్వరూపుడు అని అంటే శివుడే కదా అని అనుకోవడము. అదే ఒకటి మనం కూర్చొని ఒక శివుడి గురించే మనం ఒక వీడియో చేసుకుంటాం. అక్కడ నాకు అనిపించింది అనమాట, నేను ఏమీ కాదు, నిర్వాణ షట్కం గురించి మాట్లాడుకుంటుంటే నేను అది కాదు ఇది కాదు, నేను చిదానంద స్వరూపుడిని అని చెప్తే ఆ చిదానందం అంటే ఏంటి అనేది ఒక మైండ్లో ఉండిపోయింది అనమాట.
నిర్వాణ సార్.
కానీ అక్కడ మాట్లాడుతున్నప్పుడు ఒక జ్యోతి స్వరూపంగా నాకు స్వామి కనపడినట్టు, నా మనోనేత్రానికి నాకు కనిపించినట్టు నాకు అనిపించింది పద్మిని. అందుకే నువ్వు అన్నావు చూడు, చెప్పిందే చెప్తున్నారు ఏంటి అని అనుకున్నాను అక్క అని అన్నావు కదా.
అవును అవును అవును
అంటే ఆ కాసేపు ఆ 10-15 సెకండ్స్ మాత్రమే కనపడింది, కానీ ఆ జ్యోతి ఆకారం అనేది ఆహా నిర్మలంగా నిశ్చలంగా ఒక జ్యోతి వెలుగుతూ ఉంటే అది ఏంటో అదే శివుడు అన్నమాట అనేది నా మనసులో కనిపించింది. అలాగే ఎంతో చాలా లైన్ ఉంది అని మనం అనుకోవడము, పక్క నుంచి ఇంకో లైన్ ఏర్పాటు చేసి మనం పంపించడం జరిగింది చూసాం.
అవును
అట్లా ఎన్నో అనుభూతులు కాశీలో నిజంగా మనకు వచ్చాయని చెప్పుకోవచ్చు.
అవును. గురు పౌర్ణమి నాడు, వ్యాస పూర్ణిమ నాడు వ్యాస భగవానుడు ప్రతిష్ఠించిన ఈశ్వరుడి దగ్గర ఉండటం, ఆయన గురించే మళ్ళీ చెప్పుకోవటం అద్భుతం అసలు.
అదే అవును, <laughs> చాలా సంతోషం అనిపించింది.
అవును అవును
అయితే ఇంత ఆనందాన్ని ఇచ్చేవాడు ఎవరు? సంతోషానికి ఆనందానికి తేడా ఏంటి అని అంటే, సంతోషము అని అంటే ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుకుంటున్నాం, చెప్పగలుగుతాం, ఇది ఇంత నాకు ఇంత బెనిఫిట్ వచ్చింది, దీనివల్ల నేను ఇంత లాభం పొందాను అని చెప్పగలుగుతాం. ఆనందానికి ఆ కొలత ఉండదు అనమాట. సంతోషానికి ఆనందానికి ఆ తేడా నా మనసుకి అనిపిస్తుంది.
రైట్.
ఆనందం అంటే ఏంటంటే అది ఎవరి వల్ల ఎంత లభించిందని కానీ, దానివల్ల మనం ఎంత సంతోషం పొందాము, ఎంత ఎనర్జీ మనకు వచ్చింది, ఎంత పాజిటివ్గా మనం ఆలోచించగలుగుతున్నాం అనేది ఇదిమిత్తంగా ఇంత అని మనం చెప్పలేము. అది ఇదిమిత్తంగా ఇంత అని చెప్పలేనిది, ఇది అని చెప్పలేని వాడు శివుడు.
బా.
ఓకే. అలాగే అంతమా అనంతమా, అసలు ఇక్కడ నాది ఉందా లేకపోతే ఎక్కడన్నా మొదలు తుది ఏమన్నా ఉందా అంటే ఏమోనండి తెలియదు అంటే అది శివుడు.
రైట్.
ఓకే. మరి మనకి ఏమి ఇవ్వగలుగుతాడు? ఏమో వెళ్తాడు. అదేదో సినిమాలో తనికెళ్ళ భరణి గారు అంటారు చూసావా, ఏమిస్తాడు నాకు బాహుబలిలో, ఏమో ఇవ్వగలుగుతాడేమో నాకేం తెలుసు
<chuckles> నాకేమెరక. <laughs> అవును.
అట్లా. భగవంతుడు అంటే ఒక్కొక్కసారి ఆయన లీలలు చూసినప్పుడు అమ్మో ఇంత కోపమా ఆయనకి అని అనిపిస్తుంది, ఒక్కొక్కసారి చూపించినప్పుడు ఇంత బోలాశంకరుడా అని అనిపిస్తుంది. అలాంటి శివుడి గురించి మనం ఏమైనా చెప్పాలి అని అనుకున్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ నాకు కనిపించడము, ఎప్పుడైనా సరే ఏ విషయం మీదైనా చెప్పాలి అని స్విచ్ వర్డ్ వెతకడం అనేది ఒక పరిపాటి.
అవును.
ఇవాళ ఏకాదశి గురించి చెప్దాం, అక్క ఈ ప్రాబ్లం గురించి అడుగుతున్నారు, ఇల్లు కట్టుకోవాలట, సరే స్విచ్ వర్డ్ చెప్దాం. ఈ స్విచ్ వర్డ్ చదివిన తర్వాత ఇది దేనికి ఉపయోగం అనేది మాత్రం శివుడిదే చూసాను.
<laughs> సో ముందు స్విచ్ వర్డ్ కనపడడం, దాని తర్వాత దాని అంతరార్థం తెలియటం.
ఎప్పుడు నేను చెప్పే మాట, మీ కష్టానికి ముందే సొల్యూషన్ పుట్టిందండి అని చెప్తాను కదా, అదే ఈశ్వరుడు.
బ్యూటిఫుల్. <chuckles>
ఏ కష్టం చాలా విపరీతమైన కష్టం ఉంది, అసలు సొల్యూషనే లేదండి అని అనుకుంటే వెళ్ళి ఈశ్వరుడి కాళ్ళు పట్టుకో, అది ఆ సొల్యూషనే ఆయన ఇంకా. కాబట్టి ఎప్పుడు కూడా మనం అనుకునేది ఏంటి, ప్రాబ్లం కంటే సొల్యూషన్ పెద్దది అని అంటే అది మన శంకర భగవానుడు అని మనం గుర్తు.
బ్యూటిఫుల్ అక్క.
<laughs> మరి అలాంటి ఆయన దాంట్లో మనం మంత్రం కనుక మంత్రమే స్విచ్ వర్డ్ అనుకుంటే కనుక shankaraya mayaskaraya, ఇది స్విచ్ వర్డ్ అనమాట.
<chuckles> shankaraya mayaskaraya.
shankaraya mayaskaraya. ఇప్పుడు శంకరుడు అంటే ఎవరు అని అంటే ఎవరైతే ఆనంద రూపంలో ఉన్నాడో, ఎవరైతే ఆనందానికి రూపమే ఆయన అనుకున్నప్పుడు, ఎలా అయితే మనం ధర్మానికి రూపము శ్రీరామచంద్రుడు అనుకుంటున్నాము, అలాగే చిరునవ్వుకి ప్రేమకి ప్రతిరూపం శ్రీకృష్ణుడు అనుకుంటున్నాము, మరి ఆనందానికి ప్రతిరూపము ఎవరు అనంటే ఈ చిదానంద స్వరూపుడే, ఈశ్వరుడే ఆనందానికి ప్రతిరూపం.
కృష్ణ. అబ్బాబా, కావాల్సిందే ఆనందం జీవితంలో కదా. ఎంతున్నా ఆనందం లేకుండా ఉంటారు చాలా మంది. మోకాలు ముచ్చు మొహాలు వేసుకొని ఉంటారు కొంతమంది, ముచ్చు మొహాలు వేసుకొని వీడియోలు చేస్తుంటారు, ముచ్చు మొహాలు వేసుకొని తిడుతూ ఉంటారు. <laughs> ఒక నవ్వు ఉండదు, పాడుండదు, ఎంతసేపు ఎదుటి వాళ్ళని తిడుతూ బతుకంతా ఇదే. <chuckles> ఈ మధ్య మిమిక్రీలు నేర్చుకున్నారు.
అంతే.
బ్రతకడానికి బోలెడన్ని మార్గాలు.
కొంచెం నవ్వుతూ ఉండటం, అది సుకృతం ఉండాలి నవ్వటానికి.
అవును.
<laughs> రైట్.
అయితే ఈ ఆనందానికి స్వరూపుడు. అలాగే ఏమిస్తాడు ఆయన అంటే ఆయనే మోక్షానికి రూపుడు.
Beautiful.
మోక్షానికి ఏమైనా రూపం ఉందా అని అంటే ఆయనే, అంతే కదా. అదే విభూది. ఏమయ్యా అని అంటే ప్రతీది విభూది రూపంలోనే కనపడుతుంది మనకి, అవునా కాదా? ఏదైనా కాలిపోయిందంటే అది విభూది అవ్వాల్సిందే కదా ఇంకా.
Correct correct correct.
కాబట్టి సరే మీరు ఏదైనా చాలా ప్రాబ్లంలో ఉన్నారు, చాలా అప్పులు ఉన్నాయని చెప్తూ ఉంటారు, ఎలా తీరాలో కూడా నాకు అర్థం కావట్లేదంటే అసలు ఎంత ఉందండి అప్పు అని నేను అడిగాను అనుకో, భయం వేస్తుంది నాకు. ఉంటుందండి ఒక 80 lakhs వరకు అని. ఎంత ఇచ్చారండి డబ్బులు ఎవరికన్నా? ఇచ్చానండి ఒక 1,25,00,000 వరకు. ఎవరైనా మనకు 25,000 ఇవ్వమనంటే ఎందుకు అని అడుగుతారు. ఇలా 1,25,00,000 ఎలా ఇచ్చేసారు వీళ్ళు అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
మొన్న ఒక 70 ఏళ్ల పెద్ద ఆయన ఫోన్ చేశారు, బ్యాంక్ ఎంప్లాయ్. 4 కోట్లు ఇచ్చారట.
అబ్బా బాబా.
4 crores ఎలా ఇచ్చారండి అంటే, అప్పుడు 10 లక్షలు, అప్పుడు 5 లక్షలు చదువుల కోసం ఇంట్లో వాళ్ళకే, బయట వాళ్ళకి కొంత, ఇంట్లో వాళ్ళకి బోల్డ్ అంతా. రావట్లేదు అని అంటే
ఎంత బాధ అనిపిస్తుంది అసలు.
మనం బాబోయ్ చెప్పలేము అసలు.
అలాంటి బాధలు ఎవరైనా మీరు ఒక్కొక్కసారి ఇలా చెప్పుకోలేని ఉంటాయి. చెప్తే వాళ్ళు ఏం మనని ఇది చేస్తారు అని చెప్పలేని బాధలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటివి ఏమన్నా ఉంటే గనక shankaraya mayaskaraya అనుకుంటే అలాంటి బాధలన్నీ తీరిపోతాయి. ఏమంటే ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, చాలా డబ్బు ఉంది కానీ ఇల్లు అనేసరికి ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఆగిపోతున్నాము అనుకుంటే shankaraya mayaskaraya చాలా బాగా పని. అలాగే అన్నీ ఉన్నాయండి, మానసిక ప్రశాంతత అనేది లేదు. ఏం లేదండి, మా పిల్లలు కాస్త అమ్మ నాన్న మీరు ఉన్నారా, మీరు తిన్నారా అని అడిగితే చాలు మమ్మల్ని, అంతకుమించి మేము వాళ్ళకి పెట్టక్కర్లేదు, వాళ్ళు మాకు పెట్టక్కర్లేదు. అలాంటి జీవితంలో ఏదైనా ఒక ఆనందాన్ని కావాలి అనుకుంటే shankaraya mayaskaraya. అలాగే పిల్లలండి అందరూ బాగున్నారండి, మా అబ్బాయి వాళ్ళ అమ్మాయో అబ్బాయో ఆటిజం ఉంది వాళ్ళకి అని అనుకుంటే కనుక shankaraya mayaskaraya చాలా బాగా పనిచేస్తుంది.
రైట్.
ఈ Switch Word ఇందులో యూజ్ చేయొచ్చు, అందులో యూజ్ చేయకూడదు అనేది ఏం లేదు. చక్కగా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫ్యామిలీ రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా shankaraya mayaskaraya చాలా బాగా ఉపయోగపడుతుంది.
అద్భుతం. అలా ఉపయోగపడాలి. ఆనందం ఖచ్చితంగా ఈశ్వరుడు ఇవ్వగలడు, ఈశ్వరుడే ఇస్తాడు <laughs> అనేది అర్థమైంది.
అవును, ఎందుకంటే ఆయనే ఆనందానికి రూపము, మోక్షం కూడా ఆయనే ఇవ్వగలుగుతాడు.
ఆయనే ఆనందం.
మోక్ష ఆనందాన్ని ఇవ్వగలుగుతాడట. మోక్షము ఇచ్చేసే నాయన అని కాదు, నువ్వు మోక్షాన్ని ఎలా స్వీకరించాలి? ఆనందంతో స్వీకరించాలి. ఆహా, అన్నీ అనుభవించేశాను ఈ జన్మలో, కష్టం అంటే ఏంటో చూశాను, నష్టం అంటే ఏంటో చూశాను, ఇక సుఖము అన్నీ కూడా అనుభవించాను, ఇక మోక్షమే కావాలి నాకు అనుకున్నప్పుడు అది కూడా ఈశ్వరుడు మాత్రమే ప్రసాదించగలడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
అది
చాలా చాలా అద్భుతంగా తెలియజేశారక్క.
ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్ తో ఆనందం వాళ్ళకి ప్రతినిత్యం ఇక జీవితంలో ఆనందం అనేది ఆనందానికి లోటు లేకుండా ఉండాలి అని మన వాళ్ళకి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. హర హర మహాదేవ అంటూ ఒక కమెంట్ ని చేయండి. ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ ని చూపించండి. అంతేనాక?
అంతే.
<laughs> రైట్ అక్క, thank you so very much.
<chuckles>
నమస్తే.